హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు నేను చాలా క్రిస్పీగా అలాగే టేస్టీగా ఉంటుంది ఈ దోశలైతే ఎలా వేయాలో చూపిస్తున్నానండి. కొంతమందికి పల్చగా దోశలు ఉంటే నచ్చుతుంది, అలాగే కొంతమందికి లావుగా దోశలు ఉంటే నచ్చుతుంది, మరికొంతమందికి పేపర్ అంత పల్చటి దోశలు అయితే నచ్చుతుంటాయి. అలా ఎవరికి తగ్గట్టు వాళ్ళు ఇష్టపడుతుంటారు, అలవాటు చేసుకుంటారు. ఇక్కడైతే నేను చాలా పల్చగా పేపర్ లాగా పల్చగా వచ్చేలా దోశలైతే వేసి చూపిస్తున్నానండి. చాలా పల్చగా ఉంటాయి, అలాగే క్రిస్పీగా ఉంటాయి. వీటి కోసం అయితే నేను ముందుగా ఒక కప్పు పొట్టు మినపప్పును తీసుకుంటున్నానండి. మీకు ఇక్కడ పొట్టు మినపప్పు అవైలబుల్గా లేకపోతే నార్మల్ గుండు మినపప్పు కానీ లేదంటే స్ప్లిట్ మినపప్పు కానీ వాడుకోవచ్చు. ఒక కప్పు దాన్ని తీసుకొని గిన్నెలో వేసుకొని నేను ఇక్కడైతే రెండున్నర కప్పుల ఇడ్లీ రైస్ వాడుకుంటున్నానండి. ఇడ్లీ రైస్ వేసుకోవడం వల్ల మంచి క్రిస్పీగా వస్తాయి. ఇక్కడ నేను నార్మల్ రైస్ అయితే వాడలేదు, దొడ్డు బియ్యం కానీ లేదా సన్న బియ్యం కానీ, ఓన్లీ ఇడ్లీ రైస్ మాత్రమే రెండున్నర కప్పులు తీసుకున్న తర్వాత అరకప్పు శనగపప్పును కూడా దీంట్లో వేసుకుంటున్నానండి. కలర్ మంచిగా వస్తుంది శనగపప్పు వల్ల. అలాగే కొన్ని మెంతి గింజలు కూడా వేసుకుంటున్నాను. హెల్త్కి మంచిది, అలాగే దోశ రుచి కూడా చాలా బాగుంటుంది. వీటన్నిటిని మంచిగా చెరిగేసుకొని పక్కన పెట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు వన్ బై థర్డ్ కప్పు నేను దొడ్డు అటుకుల్ని నానబెట్టి పెట్టుకున్నానండి. వీటిని మనం దోశలు పిండి పట్టుకునే అరగంట ముందైనా కూడా నానబెట్టి పెట్టుకోవచ్చు. ఇప్పుడు ముందుగా తీసుకున్న బియ్యం అలాగే మినప్పప్పు మిశ్రమాన్ని రెండుసార్లు మంచిగా కడిగి మంచినీళ్ళు వేసి ఆరు నుంచి ఎనిమిది గంటలైతే నానబెట్టి పెట్టుకున్నానండి. మీకు అంత టైం లేదు అనుకున్నప్పుడు మినిమం నాలుగు గంటలైతే దీన్ని నాననివ్వాలండి. అప్పుడే దోశ స్మూత్గా వస్తుందన్నమాట. అంతకంటే తక్కువ టైం అయితే కొంచెం బరకగా వస్తుంది. అలాగే పొట్టు మినప్పప్పు మనం వాడుతున్నాం ఇక్కడ కాబట్టి ఇది నానితేనే మంచిగా కొంచెం ఎక్సెస్గా ఉన్న మినప్పప్పు పొట్టు పోతుందండి. మిగిలిందంతా మనం మంచిగా గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఇలా నేను పప్పులు నానబెట్టిన నీరునైతే తీసిన తర్వాత చెట్లకు వేస్తుంటాను. ఇప్పుడు నానబెట్టి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని గ్రైండర్లో వేసుకొని దీంతో పాటుగా నేను దొడ్డు అటుకుల్ని నానబెట్టుకున్నాను కదా, వాటిని అలాగే కొన్ని నీళ్ళని వేసి ఇలా చూసారా ఎంత సాఫ్ట్గా వచ్చింది బ్యాటర్ అని. ఇలా వచ్చిన దాన్ని తీసి ఒక గిన్నెలో అయితే వేసుకుంటున్నానండి. ఇలాగే మొత్తం అంతా పట్టేసుకొని అన్నిటినీ కలిపి ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి, అప్పుడు పర్ఫెక్ట్గా కలుస్తుంది. ఇప్పుడు దీన్ని నేను ఎనిమిది గంటలు ఫర్మెంటేషన్కి వదిలేసిన తర్వాత చూసారా బ్యాటర్ మంచిగా పులిసిందనమాట.
బాగా పుల్లగా ఉంటే తినలేము, అందుకని చెప్పి నేను మీడియంగా ఎనిమిది గంటలైతే నానబెట్టుకుంటాను. ఏ రోజుకు నేను దోశలు వేసుకుంటే ఆ రోజుకు తగినంత పిండి తీసుకొని ఇంకో గిన్నెలో వేసుకొని దాంట్లో ఉప్పు అలాగే నీళ్లు వేసి కలుపుకొని దోశలు అయితే వేసేసుకుంటున్నానండి. ఇలా ఎప్పటికప్పుడు ఉప్పు కలుపుకోవడం వల్ల ఎక్కువగా పులుపు కాకుండా ఉంటుంది, అలాగే రుచి కూడా బాగుంటుందన్నమాట. మనం దోశ పిండి వేసినప్పుడు ఇలా దోశల్ని క్యాస్ట్ ఐరన్ ప్యాన్లో కానీ లేదా నార్మల్ ఫ్రై ప్యాన్లో కొన్ని వేసుకొని వేసేసుకోవచ్చండి. చూసారా ఎంత పల్చగా వచ్చిందని. మీరు పిల్లలకి వేసిస్తే ఇక్కడ నెయ్యి వేసి ఇవ్వండి, లేదు అంటే మనం ఆయిల్ వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా పల్చగా వచ్చిందో అని. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పల్చటి పేపర్ లాంటి దోశలు ఎవరికి ఇష్టమో వాళ్ళనైతే ఇక్కడ కమెంట్లో మెన్షన్ చేయండి. Thanks for watching.